చిత్ర గుడికి వచ్చి పంతులు గారి చేతికి తాళి బొట్టిస్తూ, పంతులు గారు ఈ తాళిని దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క బాగి కిచెన్లో ఉండగా లాన్లో ఆరు టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ గుప్తా గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. పెళ్లి జరిగేది 2 దినాల పిమ్మట కాదు, రేపే అని చెప్పి గుప్తా చెప్పిన మాటలు తలుచుకొని ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆపాలని చెప్పి ఆరు కిటికీల నుండి బాగిని పిలుస్తూ ఉంటుంది. ఒకసారి రా బాగి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటూ ఉంటే బాగి బయటకు వస్తుంది. ఏంటక్క అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అని బాగి అంటూ ఉంటే, ఈరోజు ఎలాగైనా సరే వినోద్ని బయటకు వెళ్లకుండా నువ్వే చూసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వినోద్ రెడీ అయ్యి కిందికి వస్తాడు. ఇకప్పుడు మనోహరి వినోద్కి నవ్వుతూ బాయ్ చెప్తూ ఆల్ the best చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అది చూసిన ఆరు, అదిగో నేను చెప్పాను కదా వినోద్ రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాడు, అతను బయటకు వెళ్లకుండా చూసుకునే బాధ్యత నీదే, వెళ్ళు, వెళ్ళి ఏదో ఒకటి చెప్పి వినోద్ని ఆపు అని ఆరు బాగీని లోపలికి పంపిస్తుంది. వినోద్ సరే అమ్మా నేను వస్తాను అంటూ నిర్మలమ్మకు చెప్పి ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉండగా బాగి వినోద్ని వెళ్ళనివ్వకుండా చేయడం కోసం అని చెప్పి తనకి అడ్డుపడుతూ ఉంటుంది. మరి బాగి వినోద్ని ఆపగలుగుతుందా, లేదంటే వినోద్కి చిత్రకు పెళ్లి జరిగిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.